శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి గడ్డుకాలం వెళ్ళిపోయి శుక్ర మహాదశ ఆరంభమైంది బిడ్డ. ఈ రోజు ఈ శుభవార్తతో నీ మనసులో ఉన్న భారమంతా కూడా దూరమవుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు ఊహించినంత అదృష్టకాలం నీకు ప్రారంభమవుతుంది బిడ్డా. అలాగే నీకు ఉన్నటువంటి కష్టకాలం అంతా కూడా నీటితో ముగియనున్నది. నువ్వు అనుకుంటూ ఉంటున్నావు కదా నీ ప్రయత్నంలో నువ్వు విజయం సాధించాలి అని, అందులో ఎలాంటి తప్పు లేదు బిడ్డా, అంతా బాగానే ఉంది. కానీ అందుకు నీ వంతు ఎంత ప్రయత్నిస్తున్నావనేది కూడా అవసరమే కదా బిడ్డా. ఓర్పు, సహనం కూడా చాలా అవసరం. ఏదైనా కానీ నువ్వు మొదలు పెట్టగానే విజయ తీరాలైతే చేరుకోవు కదా బిడ్డా. నిన్ను పై స్థాయిలో కూర్చోబెట్టవు. నువ్వు ఏ పనినైనా సరే మొదలుపెట్టిన తర్వాత మొట్టమొదటిగా ఒక్కొక్క అడుగుతోనే నువ్వు ప్రారంభించాలి. నువ్వు ఆ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు బిడ్డా. అలాగే ఎప్పుడైతే ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వెళ్తావో చివరికి విజయ తీరాలని తప్పకుండా చేరుకుంటావు బిడ్డా. అంతేకాకుండా ఈ రోజు నేను కష్టపడ్డాను కదా, వెంటనే రేపటికల్లా నేను అనుకున్నటువంటి విజయాన్ని నేను పొందాలి, అందుకునే సహకారం కావాలి బాబా అంటే ఎలా చెప్పు బిడ్డా? అలా అనుకోవడం కేవలం నీ అత్యాశ అవుతుంది. సరే పోనీ, ఒకవేళ ఎవరి జీవితమైనా సరే ఇలా జరిగి ఉంటుందా? నువ్వు చూసావా బిడ్డా? అలాంటి వారిని నువ్వు చూసి ఉంటే ఒక్కసారి నాకు వారిని చూపించు. ఒకవేళ నిజంగా వారిని చూసి ఉంటే మాత్రం అది వారి అధర్మబద్ధమైన శ్రమ బిడ్డ. దాని వెనుక వారు ఎన్నో అధర్మంగానూ అడ్డదారులు సంపాదించి ఉండవచ్చు. అది కాదంటే వారికి ఉన్నటువంటి కర్మానుసారం బట్టి ఏదైనా కానీ అదృష్టం వారిని వరించవచ్చు. అంతే తప్ప కేవలం ఒక్క రోజులోనే వారు అనుకున్నటువంటి విజయాన్ని పొందిన వారు ఎవ్వరు కూడా ఉండరు బిడ్డా.
ఏకశ్రమంగా అధర్మంగా సంపాదించేవారంటావా, ఎక్కువ కాలం వారి దగ్గర ఏది కూడా నిలబడదు. అలాంటి వారు అతి సులభంగా వారి ధనాన్ని మార్గాన్ని పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి నువ్వు మాత్రం వారి గురించి ఎక్కువగా ఆలోచించవద్దు బిడ్డా. అది అనుకున్నంత తేలిక కాదు, అలాగే మంచి పద్ధతి కూడా కాదు బిడ్డా. అది ఎంత త్వరగా అయితే చేతికి వస్తుందో అంత త్వరగా వారి నుంచి ఏదో ఒక రూపంలో బయటకు పోతుంది. అలాగే వారికి నలుగురిలో కనీసం గౌరవం కూడా లభించదు. కానీ నిజాయితీగా ఉండు. కష్టంతో ఎప్పుడు కూడా శ్రమను నమ్ముకున్న వారికి విజయం వస్తే అది ఒక్కసారి ఆలస్యమే అవ్వచ్చు, కానీ అది పొందినటువంటి నీకు ఎక్కడా లేనటువంటి ఆనందాన్ని వృత్తినిస్తుంది బిడ్డ. నువ్వు ఒక్కసారి దాని గురించి ఆలోచన చెయ్యు. ఆ విజయం నిన్ను జీవితాంతం స్థిరంగా ఉండిపోయేలా చేస్తుంది బిడ్డ. అందరిలోనూ నీకంటూ ఒక గుర్తింపు, గౌరవం ఉండేలా చేస్తుంది. ఇప్పుడు ఉన్నటువంటి కాలంలో అందరూ కూడా ధనాన్ని ప్రేమిస్తూ ఉంటున్నారు బిడ్డ. కాబట్టి అది నిజమే. నిజాయితీగా ఉండే వారిని ఎవ్వరూ కూడా పట్టించుకోవడం లేదు. వారు ఎలా ఉన్నా సరే సంపాదించిన ధనం ఉంటే చాలు కదా అని వారికి ఇచ్చేటటువంటి గౌరవ మర్యాదలు ఇస్తున్నారు బిడ్డ. అది కేవలం వారు భ్రమలో ఉండిపోతున్నారు. కానీ ఇంతవరకు ఆ గౌరవం ఉంటుందో నీకు తెలియదు. కాబట్టి అది కేవలం ధనం వారి దగ్గర ఉన్నంత వరకే దక్కేటటువంటి గౌరవ మర్యాదలు వారికి దొరుకుతాయి బిడ్డ. కానీ నీతి నిజాయితీ ఉన్నవారు ఎవరి అండ లేకపోయినా వారు ఒక్కొక్క మార్గాన్ని నిర్దేశించుకుంటూ వారి గమ్యాన్ని వారు తప్పకుండా చేరుకుంటారు. నువ్వు ఎదురు చూస్తున్నటువంటి విజయం నీకు త్వరలో పొందేటటువంటి అనుగ్రహాన్ని నేను నీకు కల్పించబోతున్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడూ కూడా కష్టాన్ని నమ్ముకుని ఉన్నావు. అలాగే ఒక్కొక్క మార్గాన్ని దాటుకుంటూ శాశ్వతమైనటువంటి ఆనందకరమైన మార్గాన్ని చేరుకునే విధంగా మీ వంతు నువ్వు మీ మార్గాన్ని, మీ ప్రయాణాలు చేస్తూ వస్తున్నావు బిడ్డ. నిన్ను నేను చూసి ఎంతో గర్వపడుతున్నాను. ఎందుకంటే నీకున్నటువంటి ఓర్పు సహనానికి నేను కూడా అభినందించక తప్పడం లేదు. ఎందుకంటే నీకున్నటువంటి సహనం అంత గొప్పది బిడ్డ. నీ మాటలతో నీకు ఉన్నటువంటి సందేహాలన్నీ కూడా తొలగిపోయాయని అనుకుంటున్నాను. ఈ మాటలన్నింటినీ కూడా నీ షిరిడీ సాయి నీకోసం నువ్వు పడుతున్నటువంటి వేదన, కష్టాన్ని, అలాగే నువ్వు కొన్ని కొన్ని అనవసరమైనటువంటి ఆలోచన విధానాలను పెంపొందించుకుంటూ నీ జీవిత గమ్యాన్ని మర్చిపోతున్నావు. కాబట్టి అవన్నీ చూడలేక నీ సాయి నీకోసం పంపించినటువంటి ఈ సందేశం నీ మనసుకు ధైర్యాన్ని, ప్రశాంతతని ఇచ్చి ఎంతో నీకు ఉపయోగపడుతుంది బిడ్డ. ఇన్నాళ్ళ నుంచి నువ్వు చేసిన శ్రమ ఏదీ కూడా వృధా కాదు. ఇంతగా నీకు ఓదార్పునిచ్చి ధైర్యాన్ని అందిస్తున్నాను. స్వయంగా నేనే చెప్పకపోయినా నీకు ఏదో ఒక రూపంలో అన్ని విధాలా అర్థమయ్యే విధంగా ఎన్నో రకాల సందేశాలను పంపిస్తూ నీకు తెలియపరుస్తూ ఉన్నాను బిడ్డ.
నా యందు నమ్మకాన్ని ఉంచినప్పటికీ కూడా మీ ఆలోచనలు స్థిరంగా ఉంచలేకపోతున్నావు. కేవలం అనుకున్నటువంటి పని, నీ కోరిక, నీ సమస్య తీరిపోతే చాలు, నా యందు ఇంకా విశ్వాసం ఉంచుతున్నారని చెప్తున్నాను. అది తీరిపోయిన తర్వాత కాదు బిడ్డ, ముందే నా యందు విశ్వాసాన్ని, నమ్మకాన్ని కల్పించు. ఆ తర్వాత ఏదైనా నువ్వు శ్రమించావో ఆ శ్రమకు తగినటువంటి ఫలితం నీకు దక్కేలా చేస్తాను. ఎవరో వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి అది నాకు కావాలి, అది పొందేటటువంటి మార్గం నాకు కావాలని చెప్పి వాటి గురించి కోరికలు కోరవద్దు బిడ్డ. నీవు చేసేటటువంటి పని గురించి నువ్వు ఎంతగానో కష్టపడ్డావో దానికి కావలసినటువంటి ఫలితం తప్పకుండా నేను నీకు అందిస్తాను బిడ్డా. నువ్వు చేసేటటువంటి తప్పు ఏమిటో తెలుసా? ఎంతో శ్రమిస్తున్నావు, కష్టపడుతున్నావు, అస్సలు నేను కాదండం లేదు బిడ్డా. ఒక్కసారి నీ మనసులో ఉన్న బాధంతా నాకు చెప్పిన తర్వాత అదే పనిగా దాని గురించే ఎక్కువగా శ్రద్ధ చూపుతూ నిన్ను నువ్వుగా అపనమ్మకంతో బ్రతుకుతున్నావు. అలాగా ఎవరికో వచ్చినటువంటి అదృష్టాన్ని చూసి భ్రమపడుతూ అది నాకు కావాలని చెప్పి ఆరాటపడుతున్నావు బిడ్డా. అది ఎప్పుడు కూడా శాశ్వతం కాదు. శాశ్వతమైనది ఏమిటో చెప్పనా బిడ్డా? నీకు అదృష్టం కాలం ప్రారంభించేటటువంటి రోజును తప్పకుండా పరిచయం చేస్తాను. వాటిని కూడా నువ్వు పడినటువంటి శ్రమకు, నువ్వు చేసినటువంటి కష్టాన్ని గుర్తించి మరికొంతమందికి వచ్చినటువంటి మంచి బహుమతిగా నువ్వు స్వీకరించాలి బిడ్డా. అందుకని నువ్వు ఎవరినో చూసి వారిలా నేను సంపాదించాలి, వారికున్నటువంటి అదృష్టం నాకు దక్కాలని అనుకుంటూ అడ్డదారుల్లో పోతే మాత్రం దానివల్ల ఎవరికి నష్టం, ఎవరికి బాధ నువ్వే ఆలోచించు బిడ్డా. ప్రస్తుతానికి సంతోషంగా ఉన్నప్పటికీ కూడా ఆ తర్వాత ఎప్పటికైనా సరే పెనుముప్పు తప్పకుండా సంభవిస్తుంది. అలాంటి వాటి కోసం ఎక్కువగా ఆరాటపడవద్దు. నీకోసం ఎన్నో మంచి రోజులు ఎదురు చూస్తూ ఉన్నాయి బిడ్డా. నీ జీవితానికి ఒక అర్థం ఉండేలా ఒక మంచి సమయం కూడా రాబోతుంది. ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నావు కదా బాబా అని. ఎందుకంటే దేనికైనా గానీ ఒక శుభ సమయం అంటూ ఉంటుంది బిడ్డా. ఆ సమయం వచ్చిన తర్వాత నువ్వు వద్దు అని ఆపినా కూడా అది తప్పకుండా జరుగుతుంది. అంతవరకు ఓపికతో ఉండు. నీ గుర్తింపును నీ శ్రమతో గుర్తించి తప్పకుండా నీకు దక్కవలసిన అద్భుతమైనటువంటి నీ స్థాయి నీకు దక్కే తీరుతుంది బిడ్డా. సంతోషంగా ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నా ఆశీస్సులు నీకు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి బిడ్డా అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.